Welcome back. Vijayawada Singh Nagar flyover రద్దీగా మారింది. ముంపు ప్రభావిత కాలనీల నుంచి వరద బాధితులు సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్తున్నారు. Bombay colony, Rajarajeswaripeta, Pipul colony, Y S R colony ప్రాంతాల నుంచి సింగ్నగర్ కి చేరుకుంటున్నారు. వేల సంఖ్యలో వరద బాధితులు ఒక్కసారిగా సింగ్నగర్ ఫ్లైఓవర్ వైపు రావడంతో రద్దీ ఏర్పడింది. ఓవైపు బయటకు వెళ్లే వరద బాధితులు, మరోవైపు వారి కోసం ఆహారం తీసుకెళ్లే వ్యక్తులు ఒకేసారి రావడంతో ఫ్లైఓవర్ పై జనంతో కిటకిటలాడే పరిస్థితి కనిపిస్తోంది. బయటకు వెళ్లేందుకు గర్భిణీలు, వృద్ధులు, చిన్నారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సింగ్నగర్ ఫ్లైఓవర్ పై రద్దీకి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సురేష్ అందిస్తారు.
విజయవాడ సింగ్ నగర్ ఫ్లైఓవర్ రద్దీగా మారిపోయింది. ఏదైతే విజయవాడ సింగ్ నగర్ ఫ్లైఓవర్ కేంద్రంగా సుదూర ప్రాంతాల్లో ఉన్న కాలనీలకు ప్రజలు ఇక్కడ నుంచే సెంటర్ పాయింట్ గా బోట్ల ద్వారా బయటకు వస్తున్నారు. అయితే ఈ సమీపంలో ఉన్న ఇందిరానాయక్ నగర్, రాజరాజేశ్వరపేట తదితర ప్రాంతాలు స్వల్పంగా ఈ వరద ఉధృతి తగ్గిన నేపథ్యంలో పడవలు వెళ్లలేకపోయినప్పటికీ స్థానికులు భయాందోళనకు గురై ఇతర ప్రాంతాలకు తరలి వెళ్తున్నారు. ప్రస్తుతం మనం ఈ సింగ్ నగర్ ఫ్లైఓవర్ పైన ఉన్నాం. ఇక్కడ చూసినట్టయితే ఓవైపు ఇతర ప్రాంతాల నుంచి బయటకు వచ్చే స్థానికుల తో పాటు రద్దీగా మారిపోయింది. ఓవైపు వాహనాల్లో ఆహార పదార్థాలను సప్లై చేసే క్రమంలో ఆ పూర్తి స్థాయిలో వాహనాలు నిలబడిపోవడంతో రద్దీగా మారిపోయాయి. మరోవైపు ఆ సుదూర ప్రాంతాలైన వాంబే కాలనీ, పైపుల కాలనీ, వైఎస్ఆర్ కాలనీ, ఆంధ్రప్రభ కాలనీతో పాటు రాజరాజేశ్వరపేట, ఇందిరానాయక్ నగర్ తదితర ప్రాంతాల నుంచి ఈ ప్రాంతానికి సింగ్నగర్ వైపు వచ్చి బయటకు అంటే విజయవాడ టౌన్ లోకి వెళ్లే ఆ ప్రజలు పూర్తి స్థాయిలో ఒకేసారి బయటకు రావడంతో వేలాదిగా ఈ ఫ్లైఓవర్ పైనే రావడంతో రద్దీగా మారిపోయిన పరిస్థితి. మరోవైపు కొంతమంది వ్యక్తులు ఎవరైతే ఉదయం నుంచి ఆహార పదార్థాలను ఈ ఫ్లైఓవర్ ప్రాంతంలోకి వచ్చి ఆహార పదార్థాలను తీసుకుని తమ వారికి ఇచ్చేందుకు బయటికి వెళ్తున్నారో వాళ్ళు కూడా తిరిగి ఆహార పదార్థాలను తీసుకుని మళ్ళీ వెనక్కి వెళ్తున్న క్రమంలో రెండు వైపులా ట్రాఫిక్ పూర్తిగా ఆగిపోయిన పరిస్థితి కనిపిస్తా ఉంది. మనం ప్రస్తుతం ఈ విజువల్లో చూసినట్టయితే ఏదైతే ఈ ఆ ఫ్లైఓవర్ పైన రాకపోకలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ ప్రజలు స్టాగ్నేట్ అయిన పరిస్థితి ఉంది. లక్షల కొద్దీ ప్రజలు ఈ ఫ్లైఓవర్ పై నిలిచిపోయిన పరిస్థితి ఉన్న దృశ్యాలను ప్రస్తుతం మనం ఈ విజువల్లో చూస్తున్నాం. ఏదైతే మనం ఈ విజువల్లో చూస్తున్నట్టుగా ఇటు సింగ్ సింగ్ నగర్ వైపు నుంచి ఆ సుదూర ప్రాంతాలకు వాంబే కాలనీ, పైపుల కాలనీ, వైఎస్ఆర్ కాలనీలతో పాటు ఆంధ్రప్రభ కాలనీ తదితర ప్రాంతాలకు ఆ వెళ్లే ప్రధాన రహదారి ఇదే కావడంతో అటువైపు నుంచి పూర్తి స్థాయిలో వరద నీటిలో ఎవరైతే ముంపుకు గురయ్యారో ప్రజలు తీవ్ర భయాందోళనకు గురైన నేపథ్యంలో వాళ్ళు తిరిగి విజయవాడ నగరంలోకి వచ్చే క్రమంలో ఉన్నారు. దీంతో ఈ ఫ్లైఓవర్ మొత్తం రద్దీగా మారిపోయింది. మరోవైపు మూడు రోజుల నుంచి సుదూర ప్రాంతాలకు ఆహార పదార్థాల సరఫరా లేకపోవడంతో ఆ ప్రజలు కనీసం ఆహార పదార్థాలైనా దొరుకుతుందో లేదో అన్న క్రమంలో వాళ్ళు నగరంలోకి వచ్చిన పరిస్థితి కనిపిస్తా ఉంది. మొత్తం మీద ఏదైతే ప్రజలు ఒక్కసారిగా బయటకు వస్తున్నారో, తమ కాలనీల వైపు నుంచి బయటకు వస్తున్నారో, దీంతో పూర్తిగా ఈ ఫ్లైఓవర్ ప్రాంతం మొత్తం ఆ రద్దీగా మారిపోయింది. మరికొన్ని గంటల పాటు ఈ రద్దీ ఇలాగే కొనసాగే అవకాశాలు కూడా కనిపిస్తా ఉన్నాయి. మొత్తం మీద వైపు అధికారులు ఈ రద్దీని నియంత్రించేందుకు ఏర్పాట్లు చేస్తున్నప్పటికీ ప్రజలు వేలాదిగా ఒక్కసారిగా బయటకు వచ్చిన నేపథ్యంలో ఈ రద్దీ ఇట్లాగే కొనసాగుతుంది. మరికొన్ని గంటల పాటు మాత్రం ఈ రద్దీ ఇట్లాగే కొనసాగే అవకాశాలు మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇది ప్రస్తుతం సింగ్ నగర్ ఫ్లైఓవర్ దగ్గర ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ నారాజ్తో సురేష్, NTV.